హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి మీరు వీడియోని లైక్ చేసి సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాలకు వెళ్దాం. మయన్మార్ లో ఓడలు మునిగి 427 మంది రోహింగ్యాలు మృతి. మయన్మార్ తీరంలో రెండు ఓడలు మునిగిపోవడంతో 427 మంది రోహింగ్యాలు ప్రాణాలు కోల్పోయినట్టు ఐక్యరాజ్య సమితి శుక్రవారం వెల్లడించింది. చాలా దారుణం. 427 మంది మొత్తం జల సమాధి అయిపోయినారు. రెండు ఓడలు క్లాష్ అవ్వడంతో మరి ఆ ఇబ్బందులతోనే, ఆ యాక్సిడెంట్ తోని అక్కడ 227 మంది చనిపోయినట్టుగా ఐక్యరాజ్య సమితి వెల్లడించింది. సో చాలా బాధాకరం. ఈనాడు ఏదైతే రోడ్ వేస్, ఎయిర్ వేస్ యూజ్ చేసుకుంటూ కూడా ఈనాడు వాటర్ వేస్ లో కూడా జర్నీ చేయడం జరుగుతుంది కొన్ని ఏరియాస్లలో. దాని మార్గంగానే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది కాబట్టి సో అనుకోలేనటువంటి పరిస్థితుల్లో 427 మంది మృతి చెందడం చాలా బాధాకరంగా మనం చూసుకోవచ్చు. మే 9, 10 తేదీలో ఈ ఘోర ప్రమాదం జరిగినట్టు అంచనా వేసింది. ఈ విషయం నిర్ధారణ అయితే సముద్రంలో చోటు చేసుకున్న అత్యంత విషాదకర సంఘటనగా ఇది మిగిలిపోతుందని ఆందోళన వ్యక్తం చేసింది. ఓడల ప్రమాదానికి గల కారణాలు విశ్లేషిస్తున్నట్టు ఐరాస అనుబంధ శరణార్థి విభాగ అంచనా వేస్తుంది. తొలి ప్రమాదం మే 9న చోటు చేసుకోగా 267 మందిలో 66 మంది బతికి బయటపడినట్టు ప్రాథమికంగా వెల్లడించింది. మే 10న రెండో నౌక ప్రమాదానికి గురికాగా 21 మంది బతికి బయటపడ్డట్టుగా సమాచారం. వాస్తవానికి రోహింగ్యాలు మయన్మార్లో నివసిస్తుంటారు. కానీ సైన్యం మారణ హోమం నుంచి తప్పించుకునేందుకు గాను లక్షలాదిగా మయన్మార్ ఏదైతే సో అది ఏ విధంగా జరిగింది, సో ఏమైనా క్లాష్ అయినాయా, సో అసలు ఏ విధంగా జరిగింది అన్నట్టుగా మరి ఇక్కడ నిజ నిర్ధారణ కావాలని చెప్పేసి అధికారులకు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. సో అది చాలా బాధాకరంగా కూడా ఐక్యరాజ్య సమితి పరిగణిస్తూ ఉందన్నమాట. సిస్టర్ స్ట్రోక్ తో కేటీఆర్ చిన్న మెదడు చితికింది మంత్రి సీతక్క. కేటీఆర్ కి సిస్టర్ స్ట్రోక్ వచ్చిందంట మన సీతక్క గారు అంటున్నారు. మరి సిస్టర్ స్ట్రోక్ ఎట్లా వచ్చింది? మరి సిస్టర్ భయభ్రాంతులకు గురి చేస్తుందా? మరి సిస్టర్ కి ఏమైంది? సో కేటీఆర్ కి సిస్టర్ స్ట్రోక్ పట్టుకుందని చెప్పేసి కవిత అంటారు. ఆ లేఖ విషయాన్ని మొత్తం దుమ్ము దుమారం లేపించి పెట్టారు. ఇక సిస్టర్ స్ట్రోక్ తో కేటీఆర్ చిన్న మెదడు చితికి అందుకే ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క ధ్వజమెత్తారు. ఈ సీతక్క గారు ఏమంటున్నారంటే ఇక కేటీఆర్ కి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మూడు ముక్కలాటగా మరి ఈ కవితక్క పక్కకు జరిగిపోయింది అన్నట్టుగా ఆ ప్రస్తావన వస్తుంది అని చెప్పేసి కొంతమంది విమర్శకులు కూడా అంటా ఉన్నారు. కానీ ఈనాడు మా నాయన దేవుడు, ఆ దేవుని చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పేసి కవితక్క అంటుంది. మరి ఆ దయ్యాలు ఎవరో కూడా చెప్తే అయిపోతుంది కదా కుంక సప్పుడు యొక్క. ప్రధాని మోడీని కలిసిన సీఎం రేవంత్ కీలక అంశాలపై చర్చ. హైదరాబాద్ మెట్రో ఫేజ్ ఆమోదానికి విజ్ఞప్తి. ఆ RRR సమగ్ర అభివృద్ధికి సీఎం విన్నపం. Regional ring road, railway, greenfield highway నిర్మాణ ప్రతిపాదనలు. ఆ సెమీ కండక్టర్ పరిశ్రమలో తెలంగాణ ప్రతిష్టాత్మక అవకాశాలు. ఆ రక్షణ రంగంలో తెలంగాణకు సమాన మద్దతు కోరిన ముఖ్యమంత్రి అన్నట్టు మనం చూసుకోవచ్చు. 24,269 కోట్ల వ్యయంతో చేపట్టే ఈ జాయింట్ వెంచర్ ప్రాజెక్టులో కేంద్రం వాటా 18% కాగా రాష్ట్రం వాటా 30%. ఇటీవల కాలంలో చెన్నై, బెంగళూరుకు ఆమోదించిన మెట్రో ప్రాజెక్టుల ఆధారంగా హైదరాబాద్ ప్రాజెక్టుకు కూడా అనుమతి ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కోరడం జరిగింది. అయితే నరేంద్ర మోడీ గారిని కలవడం జరిగింది కాబట్టి సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి దృష్ట్యా, అదేవిధంగా జనరేషన్ లో వచ్చేటటువంటి పాపులేషన్ అభివృద్ధి దృష్ట్యా కూడా ఈనాడు వేరే స్టేట్లకి కూడా ఈనాడు తెలంగాణ పైన మొగ్గు చూపి అధిక సంఖ్యలో ఈనాడు పాపులేషన్ పెరుగుతూ ఉంది హైదరాబాద్ సిటీ సర్కిల్స్ అయితేనేమి జంట నగరాల్లో. సో ఖచ్చితంగా ఈ డెవలప్మెంట్ లో భాగంగా నరేంద్ర మోడీ గారు సహకరించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కోరడం జరిగింది అన్నమాట. వైశ్యులుగా చూస్తున్నారు మిస్ వరల్డ్ పోటీ నుంచి తప్పుకున్న మిస్ ఇంగ్లాండ్. ఒకసారి మనం చూసుకోవచ్చు, ఈనాడు ఇన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి మిస్ వరల్డ్ పోటీలో ఎక్కడ ఈ విధమైనటువంటి సంఘటన జరగలేదు. ఓ హైదరాబాద్ లో జరుగుతున్నటువంటి ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్ లో ఏదైందో నన్ను వైశ్యగా చూస్తున్నారని చెప్పేసి ఆమె వెళ్ళిపోయింది అనమాట ఇంగ్లాండ్. ఒకసారి చూసుకోవాలి ఏం జరిగిందో అంతర్గతంగా దీని మీద క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే ఒక మహిళ ఈ విధంగా మీడియా ముంగట చెప్పుకొచ్చిందంటే ఇది ఆషామాషి కాదు. సో ఏం జరిగింది అనేది కూడా క్లారిటీ రావాలి. మొత్తానికైతే ఆమె వెళ్ళిపోయింది అనమాట. మిస్ వరల్డ్ పోటీలో భాగంగా కంటెస్ట్లకు అనేక పోటీలు నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉండగా తాజాగా ఓ షాకింగ్ సంఘటన చోటు చేసుకుంది. మిస్ వరల్డ్ పోటీల నుంచి ఓ అభ్యర్థి వైదొలగింది. 74 ఏళ్ల మిస్ వరల్డ్ పోటీల చరిత్రలో కంటెస్టెంట్ల మధ్యలో వైదొలగడం ఇదే ప్రథమం. ఆ హైదరాబాద్ వేదికగా జరుగుతున్న మిస్ వరల్డ్ అంతర్జాతీయ పోటీల నుంచి ఒక కంటెస్టెంట్ హఠాత్తుగా తప్పుకుంది. సో ఇది మనం చూసుకోవచ్చు, దీనిపైన క్లారిటీ అసలు ఏం జరిగింది, ఆమెనేమో ఆ వివరణ అట్లుంది, వైశ్యులుగా చూస్తున్నారని చెప్పేసి. సో మరి దాని మీద క్లారిటీ వస్తే దీని మీద కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఈనాడు అదేవిధంగా బీజేపీ దుమ్ము దుమారం లేపించి పెడితే ఇదైతే వాస్తవం. మంత్రి ఉత్తమ్ కు మతి భ్రమించినట్లుంది. హరీష్ రావు అంటే ఉత్తమ్ కుమార్ కి మతి భ్రమించిందట. ఈ మతి భ్రమించడేందో ఎట్లా భ్రమిస్తుందో ఇవే విమర్శలు హరీష్ రావు గారు. మీరు వాళ్ళనడు, వాళ్ళు మిమ్మల్ని అనడు, మీ ఇద్దరు చూసి ప్రజలు ఆగమాగం అవుడు. రామచంద్ర ఏం చేసి ఏం పరిపాలన. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు టీమిండియాలా కలిసి పనిచేయాలి. నీతి ఆయోగ్ సమావేశంలో ప్రధాని మోడీ పిలుపు. అంతే కదా, అందరు కలిసిమెలిసిగా ఉన్నప్పుడే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రాలు అభివృద్ధి చెందినప్పుడు దేశాలు అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఈనాడు అందరూ కలిసిమెలిసిగా ఈనాడు విమర్శలకు దారి తీయకుండా, పంచాయతీలు కొట్లాటలు ఇవి దారి తీయకుండా పార్టీలకు అతీతంగా నాయకులందరూ ఏకంగా టీమిండియా అన్ని ఏదైతే డిస్టిక్లకి వెళ్ళి అన్ని స్టేట్లకి వెళ్ళి ఎట్లా వచ్చి ఆడతారో భారతదేశానికి, సో అట్లా అన్ని స్టేట్ల ముఖ్యమంత్రులు, అందరి స్టేట్ల ఆ మంత్రులు, అన్ని స్టేట్లను బట్టి ఆ నాయకులు కలిసికట్టుగా ఉన్నప్పుడే భారతదేశం పట్టుత్వం అనేది గట్టిగా ఉంటుంది. కాబట్టి అదే విధంగా ముందుకు పోవాలన్నట్టు చెప్తా ఉన్నాను అనమాట నరేంద్ర మోడీ.
నీతి ఆయోగ్ ఆ 10వ పాలక మండలి సమావేశంలో దేశ అభివృద్ధిపై ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దృష్టి సారించారు. అన్ని రాష్ట్రాలు కలిసి పనిచేసి అభివృద్ధి చెందిన భారతదేశాన్ని నిర్మించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఒక రాష్ట్రం ఒక ప్రపంచం పర్యాటక గమ్యస్థానం అభివృద్ధి గురించి కూడా చర్చించారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి నమూనాను ప్రశంసిస్తూ ఇతర రాష్ట్రాలు కూడా దీనిని అనుసరించాలని ప్రధానమంత్రి కోరారన్నట్టు మనకి ఇక్కడ ప్రస్తావన. సో అందరు కలిసిమెలిసి ఉంటే బాగుంటది, అభివృద్ధి కూడా అదే ఆ విధంగా ముందుకెళ్ళాలి. తొలకరి పులకరింత ముందుగా వచ్చేసిన ఆ నైరుతి అన్నట్టు 16 ఏళ్ల తర్వాత తొలిసారి ముందస్తు రాక. రాబోయే 5 రోజుల్లో ఏపీ తెలంగాణలో వర్షాలు. అప్పుడే రెండు రాష్ట్రాల్లో చల్లబడుతున్న వాతావరణం, తమ అంచనాలు తప్పాయంటున్న నిపుణులు అంటూ ఈనాడు వాళ్ళకు కూడా దిక్కుదోచదు అనమాట. అరే ఏమో గిట్లొచ్చింది ఏం రా భయ్ వర్షాలు అని చెప్పేసి ఒక్కొక్కసారి ఆ పంచభూతాలే ఆగమాగం చేస్తుంటే మనుషులని, ఇంత సైంటిస్టులు నిపుణులు ఉన్నా కానీ వాతావరణ నిపుణులు, సో మాకే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పేసి 16 ఏళ్ల తర్వాత తొలిసారి ముందస్తు రాక అనమాట వర్షాలు. సో ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి, వర్షాలు భారీ ఎత్తున పడనున్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. గాయపడ్డ పూంచ్కు న్యాయం కావాలి, రాహుల్ గాంధీ. ఆ జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ ప్రాంతంలో కాంగ్రెస్ నాయకులు ఎంపీ రాహుల్ గాంధీ శనివారం పర్యటించారు. ఈ ప్రాంతంపై పాకిస్తాన్ బలగాలు ఆ కొద్ది రోజుల క్రితం బాంబు దాడులకు దిగాయి. దాడులో బారిన పడ్డ కుటుంబాలు రాహుల్ పరామర్శించారు. ఈ ప్రాంతం వారికి కని విరగని ఎరగని రీతిలో నష్టం వాటిల్లిందని, ఇది పెను విషాదం నింపిందని స్పందించారు. ఏదైతే నిన్న రాహుల్ గాంధీ గారు వెళ్ళడం జరిగింది అక్కడ పూంచ్ సెక్టర్ అట్లా ఆ ప్రాంతాలలో ఏదైతే పాకిస్తాన్ దాడులకి, బాంబుల దాడులకి మరి కొంచెం అక్కడ దెబ్బతిన్నటువంటి గృహాలు అయితే మనం చూసుకోవచ్చు. నిన్న మనం వీడియో కూడా చూసినాం. సో వారందరినీ కాపాడాలి, వారికి ఆర్థిక సహాయం అందించాలన్నట్టు రాహుల్ గాంధీ గారు కోరడం జరిగింది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికను ఈ రోజు మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.